ముప్పై ఐదు మార్కులతో పాస్ అవ్వాల్సిన ఒక క్యాండిడేట్ ఆ ఒక్క మార్కు తగ్గితేనే ఫెయిల్ అవుతాడు. ఒక్క మార్కు అట, ఒక్క మార్కు. వందకు వంద రావాలి.
నీకేం కావాలి? శ్రావ్యకు సెకండ్ ర్యాంక్ రావాలి, కావ్యకు ఫస్ట్ ర్యాంక్ రావాలి, అంతేగా.
అదేంటి అక్క, వాళ్ళ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయికి ఫస్ట్ ర్యాంక్ రాకూడదని ఏముంది? అప్పుడు మన కావ్య సెకండ్ ర్యాంకే కదే. అక్క, ఏంటైంది బాబా? ఏంటైంది అక్కకి? ఇది మా అక్క కాదు, ఇది మా అక్క కాదు, మాకు ఇది కాదు బాబా, ఇది మా అక్క కాదు. నేను ఎదవనైతే కావచ్చు కానీ మా అక్క ఆనిముత్యం. ఇది మా అక్క కాదు, దీనికి ఎవరో చేతబడి చేశారు. చంద్రబాబు పూరించారు నీకు.
నిన్ను చూస్తే భయం వేస్తుందిరా. ఏమైంది నీకు? చేతబడే జరిగింది. అవును, ఇది చేతబడే. మార్కుల మంత్రాలతో చేసిన ర్యాంకుల చేతబడి. ఈ ఉచ్చులో చిక్కుకున్నోళ్ళు గెలుపు గుర్రాలనే ఎక్కాలనుకుంటారు, ఓటమిని ఒప్పుకోరు. Yes, this is business culture. సరుకు నమ్ముకోవడానికి యజమాని సరుకుతో పాటు వినియోగదారుని కూడా తయారు చేస్తారు అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా. చదువును సరుకుగా మార్చేశారు, పేరెంట్స్ వినియోగదారులుగా తయారు చేశారు. ఒకటి ఒకటి ఒకటి, రెండు రెండు రెండు, ర్యాంకులన్నీ మావే అంటూ మన మెదళ్లకు ర్యాంకుల ఉచ్చులేస్తారు. ఆ ఉచ్చులో చిక్కుకున్న మనం పిల్లల్ని చదువుల మెషిన్లుగా మార్చేశారు. తెల్లవారు లేచింది మొదలు అర్ధరాత్రి వరకు చదువు చదువు చదువు. చట్ట ప్రకారం కార్మికులే రోజుకి ఎనిమిది గంటలు పనిచేస్తుంటే పిల్లలు తెల్లవారుగానే ట్యూషను, పగలంతా క్లాసులు, సాయంత్రం స్టడీ అవర్స్, నైట్కి హోంవర్క్ అంటూ రోజుకు పద్దెనిమిది గంటలు పైగానే కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు. దేనికోసం? ర్యాంకుల కోసం.
చదవంటారండి, చదవకపోతే ఎలా?
చదవాలి. చదువు విజ్ఞానం కోసం చదవాలి, ఉద్యోగం కోసం చదవాలి, సామాజిక బాధ్యతతో చదవాలి, దేశం కోసం చదవాలి. డబ్బుతో డబ్బు కోసం చదివే చదువులు ఏం కోరుకుంటాయి? స్వార్థాన్ని నింపుకుంటాయి. నువ్వు గెలవాలి, నువ్వు మాత్రమే గెలవాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి అని పిల్లల్ని పరుగులు పెట్టిస్తుంటే ఒత్తిడి తట్టుకోలేక, ఓటమిని భరించలేక వారానికి విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. టీవీలో చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం, మూడో రోజు మర్చిపోతున్నాం. ఎస్ ప్రశాంత్, నువ్వు చెప్తుంది నిజం.